అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా శ్రీకాళహస్తిలోని అగ్నిమాపక సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించారు. శ్రీకాళహస్తిలోని చెంచులక్ష్మి కాలనీ వద్ద మంగళవారం ప్రజలకు అగ్ని ప్రమాదాలపై అగ్నిమాపక విన్యాసాలతో అవగాహన సదస్సును నిర్వహించారు. ఇంటిలో వినియోగించే గ్యాస్ సిలిండర్ వినియోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డెమో ద్వారా ప్రదర్శన ఇచ్చారు. తదుపరి ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా వారు తెలియజేశారు. అనంతరం కరపత్రాలను, బ్రోచర్స్ ను పంపిణీ చేశారు. అగ్ని ప్రమాదాలపై గల రకాలను గురించి తెలియజేసి నివారణ ఉపాయాలను కూడా తెలిపారు. ఈ సందర్భంగా ఫైర్ స్టేషన్ అధికారి ఎన్ నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం 7 రోజుల పాటు వారోత్సవాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా వారం రోజుల పాటు ఒక్కో రోజు ఒక్కో ప్రదేశంలో ప్రజలకు అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తామని తెలిపారు. అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలను అప్రమత్తం చేయడంలో తమ శాఖ కృషి చేస్తుందని తెలిపారు. ప్రమాదాలలో ప్రజలు ప్రాణాలను కాపాడటమే ధ్యేయంగా పనిచేస్తున్నామని తెలిపారు.
ఏప్రిల్ 14 నుంచి మరియు ఏప్రిల్ 20 వరకు జరుగు అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా మూడో రోజులో భాగంగా ఈరోజు మేము మా వాహనం మరియు సిబ్బందితోటి మన శ్రీకాళహస్తి పట్టణంలోని చెంచులక్ష్మి కాలనీ వారి దగ్గరికి వెళ్ళి ప్రజలందరినీ గ్యాదర్ చేసి వారికి మరి ముఖ్యంగా మహిళలకి వంట చేసేటప్పుడు జరుగు అగ్ని ప్రమాదాలు, ముఖ్యంగా గ్యాస్ లీకేజీ ఏ విధంగా జరుగుతుంది, గ్యాస్ లీకేజ్ అయినప్పుడు భయభ్రాంతులకు గురి కాకుండా దాని వలన ఒకవేళ ఇన్ కేస్ ఫైర్ అయితే దాన్ని ఏ విధంగా నివారించవచ్చు అనే దాని పట్ల మేము పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం అయినది. అలాగే వంట చేసేటప్పుడు ఒకవేళ ఫైర్ అయితే దాని మీద వాటర్ చల్లకూడదు. మనకు అందుబాటులో ఉన్న కిచెన్లో అందుబాటులో ఉన్న ఏదైనా జొన్న పిండి కానీ బియ్యపిండి కానీ ఆ విధంగా చేస్తే దాని సాంద్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఫైర్ అనేది ఫుట్ ఆఫ్ అవుతుంది అనేది వారికి అవగాహన కల్పించడం అయినది. అలాగే వాళ్ళకి గ్యాస్ ఫైర్ గ్యాస్ తీసి మనకి దాన్ని ఎలా పుట్ ఆఫ్ చేయొచ్చు, ఒకవేళ లీకేజ్ అయినా కూడా దాన్ని భయభ్రాంతులకు గురి కాకుండా మనం ఏ విధంగా చేత్తోనే బయటికి తీసుకొచ్చి దాని పట్ల భయం లేకుండా చేయొచ్చు అనేది మేము పూర్తి స్థాయిలో వాళ్ళకి ప్రత్యక్షంగా ప్రాక్టికల్గా వాళ్ళకి చూపించడం అయినది.